శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
మేడం, ఇది పవన్ కళ్యాణ్ గారు మొన్న సక్సెస్ ఈవెంట్లో రెచ్చగొట్టేలా మాట్లాడారు అని చెప్పేసి గుంటూరులో YCP అభిమానులు కేసు ఫైల్ కేసు పెట్టారు. సో దీని మీద మీ యొక్క రియాక్షన్ ఏంటి?
ఏ విషయమై ఆయన రెచ్చగొట్టేటట్టు మాట్లాడారు? రాజకీయాల విషయమై మాట్లాడారా?
అంటే సినిమాను వచ్చేసి బాగా ట్రోల్ చేస్తున్నారు, సో నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు, మీరు ఎందుకు కోరుకుంటున్నారు, మీరు ఎందుకు కృంగి కృషించిపోతున్నారు, మీరు కూడా తిరిగి దాడి చెయ్యండి అని చెప్పేసి అన్నారు. దాని గురించి అని కేసు పెట్టారు.
దాడి చేయండి అంటే అభిమానులకి తిరిగి మళ్ళీ ట్రోల్ చేయమని, ట్రోల్ రూపంలో దాడి చేయమని చెప్పారు కానీ కొట్టమనో లేకపోతే వాళ్ళని చంపమనో దాడి చేయమని చెప్పలేదు కదా.
అవును,
అయినా దీని సినిమాకి మీ రాజకీయాలకి సంబంధం ఏంటయా? సంబంధం లేని విషయాల్లో మీరెందుకు తలదూరుస్తున్నారు? మీకేంటి అవసరం? ఏమంటే మీ రాజకీయాలు మీరు చూసుకోండి. ఆయన సినిమా గురించి చెప్పాడు. సినిమా గురించి బ్యాడ్గా ట్రోల్ చేస్తే ఒక అభిమాని అనేవాడు కృంగిపోతాడు, కృషించిపోతాడు అని చెప్పాడు. వాడిని అదే ట్రోల్ రూపంలో దాడి చేయమని చెప్పాడు కానీ పోయి ట్రోల్ చేసిన కొట్టండి చంపండి అని చెప్పలేదు. అటువంటి కొట్టే చంపే అరాచకాలు అటువంటి ఎవరికి ఉంటాయంటే వైఎస్ఆర్సీపీ నాయకులకు ఉండేమో కానీ Janasena పార్టీ నాయకులకి ఎవరికి ఉండవు. సినిమా పరంగా మాట్లాడాడు, సినిమా పరంగానే తీసుకోవాలి, అంతేగాని రాజకీయ పరంగా ఆయన మాట్లాడా?
కానీ నిజంగా అవి రెచ్చగొట్టే మాటలు లాగానే ఉన్నాయి కదా మళ్ళీ.
ఎందుకని? అవునా, దాడి చేయమంటే మీరు తిరిగి ట్రోల్ చేయండి, ట్రోల్గా దాడి చేయండి ఇట్లా మాట్లాడాడు. కానీ మీరు కర్రలు తీసుకొని కొట్టండి, కత్తులు తీసుకొని కొట్టండి అని దాడి చేయమని చెప్పలేదే. ఈ రకంగా చెప్పాడా? చెప్పినట్టు ఏమన్నా ట్రోల్ రీలు రుజువు ఉందా? లేనప్పుడు మరి అట్లా ఎట్లా అనుకుంటారు? ఆయన ఎలా చెప్పాడు? తిరిగి ట్రోల్ రూపంలో దాడి చేయండి. ఇప్పుడు సినిమా బాగాలేదు, గ్రాఫిక్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, పవన్ కళ్యాణ్ అట్టా ఇట్టా అని వచ్చినాయి, దానికి అదే రూపంలో ట్రోల్స్లో దాడి చేయండి. అంతేగాని కత్తులు తీసుకొని చంపండి, కర్రలు తీసుకొని కొట్టండి, చాటలు చీపుర్లు తీసుకొని దాడి చేయమని చెప్పి చెప్పలేదు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు అటువంటి నీచమైన అటువంటి మాటలు మాట్లాడరు. కొంచెం మాట్లాడే నీచులు నీచమైన మాటలు కొంచెం తగ్గించుకొని నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. సినిమాని సినిమా పరంగా ఎంజాయ్ చేయనివ్వండి. సినిమా అభిమానుల గురించి మాట్లాడాడు కానీ ఆయన రాజకీయ అభిమానుల గురించి మాట్లాడలేదు. దేనికి పెట్టాల్సింది దేనికి పెడుతున్నారో తెలియట్లేదా మీకు? నోటికి పెట్టాల్సింది నోటికే పెట్టండి, ఇంకా దేనికి పెట్టాల్సింది దానికే పెట్టండి. అంతేగాని నోటికి పెట్టాల్సింది దేనికో పెట్టి దేనికో పెట్టాల్సింది నోటికి పెడితే ఎలా కుదిరిద్ది అనుకుంటున్నారు? ఏ ప్లగ్లో ఏ స్విచ్లో ఆ ప్లగ్గే పెట్టాలా? త్రీ ప్లేస్ ప్లగ్ తీసుకుపోయి టూ ప్లేస్ ప్లగ్లో పెడితే కొడితే దెబ్బకి ఇదవుతారు. కొంచెం చూసుకొని ఆలోచించుకొని మాట్లాడండి ఎవరైనా.